నేను doctor Ramesh Parimi, surgical oncologist, Pace hospital, Madhapur. Colorectal cancer గురించి చర్చిద్దామని అనుకున్నాను. కోలాన్ అనేది పెద్ద పేగును తెలుగులో మనం పెద్ద పేగు అంటాం, ఇంగ్లీష్లో మెడికల్ లాంగ్వేజ్ కోలాన్ అంటారు. కోలాన్ అండ్ రెక్టమ్, కోలాన్లో అనే పార్ట్ ఇది రెక్టమ్ కూడా. పెద్ద పేగులో కోలాన్ ఒకటి, తర్వాత రెక్టమ్ ఒకటి, అనల్ కెనాల్ ఒకటి, మూడు ఉంటాయి. ఆ మూడు కూడా కంటిన్యూస్గానే ఉంటుంది. పెద్ద పేగు అనేది దగ్గర దగ్గర 3 ఫీట్ ఉంటుంది. అది సీకమ్ అని చిన్న పేగు ఎండ్ అయిన స్టార్ట్ అవుతుంది. దాని ఫస్ట్ పార్ట్ సీకమ్ అని, తర్వాత అసెండింగ్ కోలాన్ అని, ట్రాన్స్వర్స్ కోలాన్ అని, డిసెండింగ్ కోలాన్ అని, సిగ్మాయిడ్ కోలాన్ అని, రెక్టమ్ అని, అనల్ కెనాల్ అని, ఈ విధంగా భాగాలు ఇందులో అనమాట. అంతా కూడా కంటిన్యూస్ ట్యూబే. సో పెద్ద పేగు చాలా ఉపయోగపడుతుంది మనిషికి. వాటర్ మనం తాగిన నీళ్ళను చాలా మటుకు అదే అబ్జర్వ్ చేస్తుంది అక్కడ. తర్వాత తిన్న ఆహారం డైజెస్ట్ అయినాక పిప్పి, that is faecal matter అంతా కూడా పెద్ద పేగు నుంచి రక్తంలోకి వచ్చి తర్వాత విసర్జన అవుతుంది. సో ఈ కోలాన్ క్యాన్సర్, పెద్ద పేగు క్యాన్సర్ పూర్వంలాగా కాకుండా ఈ రోజుల్లో చాలా ఎక్కువ కేసులు చూస్తున్నాం మనం. యాక్చువల్లీ అమెరికా లాంటి దేశంలో బవెల్ అండ్ బ్రెస్ట్కు సపరేట్ ఇదే స్టార్ట్ చేశారు. ఒక ఆంకాలజీలో ఒక వింగ్, ఒక డిపార్ట్మెంట్, ఒక బోర్డు తయారైంది అనమాట. National adjuvant board for bowel and breast అంటారు. అంటే కోలాన్ క్యాన్సర్కు, పెద్ద పేగు క్యాన్సర్కు సర్జరీ అవసరం ఉన్నా కానీ దాంతోపాటు చాలా మార్పులు వచ్చాయి గత 30 ఏళ్లలో. కీమోథెరపీ అనండి, రేడియేషన్ అనండి, చాలా కూడా ఇవి మల్టీ డిసిప్లినరీ అప్రోచ్ వల్ల బెటర్గా ట్రీట్ చేయగలుగుతున్నారు. కోలాన్లోనూ రక్తంలోనూ వచ్చే క్యాన్సర్ను కొలొరెక్టల్ క్యాన్సర్ అంటారు అనమాట. దీన్ని కంబైన్డ్గా ఎందుకు అంటున్నారంటే కోలాన్ కంటిన్యూషన్ రక్తం కదా, అందుకని చిన్న మార్పులు తప్ప చాలా మటుకు ఈ రెండు క్యాన్సర్స్ కూడా ఒకటేలాగా ఉంటాయి. కానీ రెక్టల్ క్యాన్సర్లో మన విధానం ఒక విధంగా ఉంటుంది, మన ట్రీట్మెంట్ విధానం కోలాన్లో కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది. సో అందుకని దాన్ని చిన్న భేదం ఉండబట్టి దాని క్యాన్సర్ ప్రవర్తనలోను క్యాన్సర్ ట్రీట్మెంట్లోను కొద్దిగా తేడా ఉండబట్టి కోలోరెక్టల్ని సపరేట్గా పెట్టారు. కొలొరెక్టల్ క్యాన్సర్ మెయిన్గా దీని పేరు అడెనోకార్సినోమా అంటారు. కోలాన్ క్యాన్సర్ అయినా అడెనోకార్సినోమా అయినా, రెక్టల్ క్యాన్సర్ అయినా కానీ అడెనోకార్సినోమా. అడెనోకార్సినోమా అనేది ఏంటంటే ఈ కోలాన్లో మ్యూకస్ మెంబ్రేన్ గ్రంథులు ఉంటాయి, మ్యూకస్ ప్రొడ్యూస్ చేసే గ్రంథులు. ఆ మ్యూకస్ గ్లాండ్స్ నుంచి, మ్యూకస్ మెంబ్రేన్లో ఉన్న గ్రంథి నుంచి వస్తుంది. రక్తంలో కూడా రక్తంలో ఉన్న మ్యూకస్ మెంబ్రేన్ నుంచి వస్తుంది అనమాట. కాబట్టి దీన్ని అడెనోకార్సినోమా అంటారు. ఇవి కాక వేరే టైప్ ఆఫ్ క్యాన్సర్ చాలా తక్కువగా ఉంటాయి. కానీ చుట్టుపక్కల ఉన్న అవయవాల నుంచి కూడా క్యాన్సర్ కోలానికి పాకచ్చు. పెల్విస్ అంటే మన అబ్డామిన్, పొట్ట కింద భాగంలో పెల్విస్లో ఆడవాళ్ళల్లో యూట్రస్, మగవాళ్ళల్లో ప్రాస్టేట్, తర్వాత అక్కడ ఓవరీస్ అవి ఆడవాళ్ళల్లో ఉండబట్టి ఈ ఓవరీస్ క్యాన్సర్, తర్వాత ఈ యూరినరీ బ్లాడర్ క్యాన్సర్ కూడా ఈ రెక్టల్ క్యాన్సర్కు రక్తంకు అంటుకొని రక్తంలోకి చొచ్చుకొని పోయే అవకాశం ఉంటుంది. Spread from adjoining organs into the rectum. ఇది తేడా కోలానికి దీనికి. కానీ సపరేట్ ఎంటిటీ. చూడ్డానికి ఒకటే రకమైన అడెనోకార్సినోమా అయినప్పటికీ కూడా కొద్దిగా బిహేవియర్ అంటే ఏ విధంగా ఈ క్యాన్సర్ వృద్ధి చెందుతుంది, మనిషికి అపాయం కలిగిస్తుంది, తర్వాత ట్రీట్మెంట్లో ఏ విధంగా మార్పు వస్తూ ఉంది, వీటన్ని దృష్టిలో పెట్టుకొని కొలొరెక్టల్ క్యాన్సర్ అని దీన్ని ఒక బిరుదు ఇచ్చారు, ఒక పేరు పెట్టారు. దీంట్లో మామూలుగా స్టేజ్ 1 అని, 2 అని, 3, 4 అని అంటారు. స్టేజ్ దాంట్లో డ్యూక్స్ క్లాసిఫికేషన్ అని కూడా ఉంటుంది. పెథాలజిస్ట్ అండ్ సైంటిస్ట్ డ్యూక్స్ మీద ఈ డ్యూక్స్ ఏ అని, బి అని, B1, B2, C అని, C1, C2, C3 అని ఉంటాయి. ఈ క్లాసిఫికేషన్ మెయిన్గా స్టేజింగ్ దేని మెయిన్గా ఏంటంటే కోలాన్లో డెవలప్ అయిన క్యాన్సర్, ప్రారంభమైన క్యాన్సర్ కోలాన్కే పరిమితమైందా, కోలాన్లో మొత్తం వాల్ అంటే దాని యొక్క థిక్నెస్ అంతా ఇన్వాల్వ్ అయిందా కాదా, ఈ రెండు ఫ్యాక్టర్స్ మీద ఆధారపడి ఉంటుంది. అంటే కోలాన్లో ఫస్ట్ మీకు మ్యూకస్ మెంబ్రేన్ లోపల, దాని తర్వాత సబ్మ్యూకోజా, తర్వాత మజిల్, తర్వాత సిరోజా అని ఉంటాయన్నమాట. సో మ్యూకస్ మెంబ్రేన్లో స్టార్ట్ అయిన క్యాన్సర్ సబ్మ్యూకోజాకు అంటే కిందికి డెప్త్ అనమాట, లోపలికి మజిల్ కూడా ఇన్వాల్వ్ అయిందా, మస్కులారిస్ అంటారు. తర్వాత సీరోజ్ కవరింగ్ ఉంటుందండి పొర ఇన్వాల్వ్ అయిందని, దీన్ని బట్టి ఎంత థిక్గా కారింది, మొత్తం ఈ కోలాన్ వాల్ థిక్నెస్ పూర్తిగా ఇన్వాల్వ్ అయిందా, ఓన్లీ మ్యూకస్ మెంబ్రేన్ ఇన్వాల్వ్ అయిందా, దాన్ని బట్టి స్టేజింగ్ ఉంటుంది. తర్వాత ఇది కోలాన్ నుంచి బయటకు వచ్చి క్యాన్సర్ చుట్టుపక్కల పెరిటోనియం అనండి, అబ్డామినల్ వాల్ అనండి స్ప్రెడ్ అయిందా, తర్వాత లింఫ్ నోడ్స్ అని ఉంటాయన్నమాట, ఈ లింఫ్ నోడ్స్లో కూడా స్ప్రెడ్ అయిందా, ఈ మూడు దృష్టిలో పెట్టుకొని స్టేజ్ 1 అని, 2 అని, 3 అని క్లాసిఫై చేస్తారు. స్టేజ్ 4 అన్నప్పుడు లివరు, తర్వాత అబ్డామిన్ బయటికి వచ్చి క్యాన్సర్ బ్లడ్ ద్వారా వేరే చోట కూడా స్ప్రెడ్ అవ్వడాన్ని స్టేజ్ 4 అంటారు. Colorectal cancer, colon cancer especially genetic అంటే వంశపారంపర్యంగా వచ్చే దానిలో ఇది ఒకటని రూఢి అయింది, మోర్ దెన్ రెక్టల్ క్యాన్సర్. కొన్ని ఫ్యామిలియల్ సిండ్రోమ్స్ అంటారు, క్యాన్సర్ సిండ్రోమ్స్ అంటే 2-3 రకాల వ్యాధులు ఒక క్లస్టర్ అంటే ఆ మూడు వ్యాధులు ఒకటో, అందులో మూడిట్లో ఒకటో లేకపోతే మూడిట్లో రెండో మూడో వచ్చే అవకాశం ఉన్న దాన్ని ఆ గ్రూప్ ఆఫ్ డిసీజెస్, ఆ జాబితా మీద ఉన్న క్యాన్సర్స్ను ఒక సిండ్రోమ్ అంటారు అనమాట. లీ సిండ్రోమ్ ఉంది ఫర్ ఎగ్జాంపుల్. దాంట్లో ఏంటంటే అది నాన్ పాలిపోసిస్ కోలాన్ అంటారు, హెచ్ఎన్సిసి. సో ఇటువంటి సిండ్రోమ్సే కాకుండా తర్వాత జెనెటిక్ మ్యుటేషన్స్ రావడం వల్ల, డ్రైవింగ్ మ్యుటేషన్స్, ఇన్హెరిటెడ్ మ్యుటేషన్స్ వల్ల కూడా వంశపారంపర్యంగా వచ్చే అవకాశం ఉంటుంది. అటువంటి క్యాన్సర్ కాకపోయినట్లయితే, అంటే లీ సిండ్రోమ్ లాంటి ఫెమిలియల్ డిసీజ్ కాకపోతే, కొలానిక్ క్యాన్సర్ జెనెటిక్ డిసీజ్ కూడా కాకపోతే, ఇది మిస్ మ్యాచ్ రిపేర్ DNA damage వల్ల, కణ విభజనలో తేడా రావడం వల్ల, జెనెటికల్లీ ఇండ్యూస్డ్ ఇంటెంట్ జీన్స్ వల్ల కానప్పుడు కొన్ని కారణాలు వేరే ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ ఏముండొచ్చు అంటే, హై మీట్ డైట్ అంటే రెడ్ మీట్, బీఫ్ అని వగైరా వగైరా ఎక్కువగా తినడం వల్ల, హై ఫ్యాట్ డైట్, ఒబేసిటీ అంటే ఓవర్ వెయిట్, తర్వాత ఫ్యాట్ ఎక్కువగా ఉండడం, విసరల్ ఫ్యాట్, తర్వాత ఫైబర్ డైట్ లేకపోవడము, ఈ కారణాల వల్ల కూడా కొలానిక్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత కొన్ని వ్యాధులు ఉన్నాయి, అల్సరేటివ్ కొలైటిస్ లాంటి వ్యాధులు, ఇన్ఫ్లమేటరీ బవెల్ డిసీజ్ అంటారు, వీటిల్లో కూడా కొలానిక్ క్యాన్సర్ వస్తుంది. అల్సరేటివ్ కొలైటిస్ అనే బీమారి చాలా బాధ పెడుతుంది. 15 ఏళ్ళు 20 ఏళ్లతో సఫర్ అయ్యే వ్యక్తులు అల్సరేటివ్ కొలైటిస్ వల్ల పేగులో క్యాన్సర్ డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. మల్టీసెంట్రిక్ కొలానిక్ క్యాన్సర్ తరచుగా ఇటువంటి అల్సరేటివ్ కొలైటిస్ లాంటి డిసీజెస్లో మనం చూస్తున్నాం. సో డైట్లో మెయిన్గా హై ఫైబర్ డైట్ తీసుకోవడం వల్ల, యాంటీ ఆక్సిడెంట్స్ డైట్ తీసుకోవడం వల్ల, రెడ్ మీట్ తక్కువగా తీసుకోవడం వల్ల, తర్వాత ఫ్రూట్స్ అనండి, వెజిటబుల్స్ అనండి, సలాడ్స్ అనండి, మంచిగా ఆహారం తీసుకోవడం వల్ల ఈ కొలానిక్ క్యాన్సర్ వచ్చే అవకాశం తక్కువగా ఉంది. రిస్క్ ఫ్యాక్టర్స్ అదే స్థూలకాయం అంటే ఎక్కువగా బాడీ వెయిట్ ఎక్కువగా ఉండడము, సెడెంటరీ లైఫ్ అంటే యాక్టివ్గా లేకపోవడము, తర్వాత ఆహారంలో నియమాలు పాటించకపోవడము, ఇవి కొన్ని కారణాలు. జెనెటికలీ ఇండ్యూస్డ్ డిసీజెస్లో మన చేతిలో ఉండవు, అటువంటి కారణాలు కూడా ఉన్నాయి. జెనెటిక్ అనండి, అల్సరేటివ్ కొలైటిస్ లాంటివి రావడం వల్ల వస్తాయి. కాబట్టి దీనిలో రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే మెయిన్గా ఓవర్ వెయిట్ అనండి, డైట్లో రెస్ట్రిక్షన్ లేకపోవడం, అది స్మోకింగ్ వల్ల, తంబాకు వల్ల కొలానిక్ క్యాన్సర్ వస్తుందా రాదా అనేది ఇంకా ఖచ్చితంగా చెప్పడం కష్టం. బట్ అది కూడా ఒక ఫ్యాక్టర్ అన్నట్లుగా కొన్ని స్టడీస్లో తెలుస్తుంది.
కొలానిక్ క్యాన్సర్లో ఏంటంటే ఒక రోజులో డెవలప్ కాదు, కొన్ని నెలలు, సంవత్సరం వరకు పట్టచ్చు మనిషి దాని గురించి గమనించే వరకు. అంటే కాన్స్టిపేషన్ అంటే సరిగా రెగ్యులర్గా బౌల్ హ్యాబిట్ ఉన్న వ్యక్తిలో మార్పు రావడం, change in the bowel habit అంటారు. సో దాంట్లో ఒకటి ఫ్రీక్వెన్సీ ఆఫ్ స్టూల్ అనేది, కాన్స్టిపేషన్ అంటే మలబద్ధకం, స్టూల్స్లో అంటే ఇంటికి పోయినప్పుడు రక్తం పడ్డము, ఇవన్నీ తరచుగా ఉండే సిమ్టమ్స్. పేగులో క్యాన్సర్ ముదిరినప్పుడు పేగుకు అడ్డుపడి ఇంటెస్టైనల్ అబ్స్ట్రక్షన్తో కూడా లేట్ స్టేజ్లో వచ్చే అవకాశం ఉంటుంది. నొప్పి ఒకటి, కడుపు నొప్పి, వేగ నొప్పి ఎస్పెషల్లీ అన్నం తిన్న 2-3 గంటలు స్టార్ట్ అవుతుంది భోజనమైన తర్వాత. ఇటువంటి లక్షణాలు కామన్గా మనం చూస్తూ ఉంటాం colon and rectal cancers. Colonic cancer వల్ల, రెక్టల్ క్యాన్సర్ వల్ల పేగు అడ్డుపడి పేగు ఆల్మోస్ట్ బంద్ అయిపోయింది అనమాట, బ్లాక్. అప్పుడు డైవర్షన్ కొలాస్టమీ చేయాల్సిన అవసరం పడుతుంది. ఒక పాత్వే క్రియేట్ చేయాలి స్టూల్ ఇంప్రూవ్ అవ్వడానికి అనమాట. సో కాన్స్టిపేటెడ్ పేషెంట్ ఆబ్స్టిపేషన్ అంటారు. సో అదొక ఎమర్జెన్సీ. పర్ఫొరేషన్ అనమాట. కోలాన్ క్యాన్సర్ ఉండడం వల్ల పై భాగం ఏ భాగం అయితే కోలాన్ ఉందో దాని పై భాగం క్యాన్సర్ ఉన్న పార్ట్ పై భాగం అది ఉబ్బి ఒకసారి అది రప్చర్ అయ్యి అంటే పర్ఫొరేషన్ అయింది, దానివల్ల సివియర్ పెరిటోనైటిస్ అయ్యి ప్రాణాపాయమే కావచ్చు అనమాట. ఫీకల్ పెరిటోనైటిస్ అంటారు, ఇదొకటి. తర్వాత అనీమియా, బాగా బ్లడ్ లాస్ ఉండడం వల్ల బ్లడ్ తక్కువగా ఉండి నీరసం, న్యూట్రిషన్ సరిగా లేకపోవడము, ఆకలి లేక, సరైన ఆహారం తీసుకోలేక, డైజెషన్ సరిగా లేక, నియమిత ఆహారం తినప్పుడు వీక్నెస్, న్యూట్రిషనల్ ఇంబ్యాలెన్స్ ఇవన్నీ వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఈ ఫ్యామిలీలో ఫస్ట్ డిగ్రీ రిలేషన్స్లో ఉంది, తండ్రికో తల్లికో ఉండింది అంటే ఆ దంపతులకు పుట్టిన పిల్లలు కనీసం 20 ఏళ్ళు దాటిన తర్వాత 10 ఇయర్స్కి ఒకసారి కొలనోస్కోపీ చేయించుకోవడం మంచిది. ఇది ఒక స్క్రీనింగ్. అంటే ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళలో ఫ్యామిలీ హిస్టరీ అనేది రిస్క్ ఫ్యాక్టర్ కాబట్టి ఈ హై రిస్క్ ఇండివిజువల్స్ అంటారు. వీళ్ళల్లో మనం గమనించాల్సిందంటే స్టూల్ ఎగ్జామినేషన్, దీంట్లో occult blood and all that and కొన్ని, తర్వాత అనీమియా ఏమన్నా ఉందా, రక్తం తక్కువ ఉండడం క్రానిక్గా, తర్వాత కొలనోస్కోపీ ఒకటి చేసుకొని దాంట్లో ఏమన్నా పాలిపోసిస్ అనేది వేరే ఏమైనా తేడా ఉందా కొలానిక్ మ్యూకోసాలో దాంట్లో తెలుసుకోవడం, ఇటువంటివన్నీ స్క్రీనింగ్ కిందకే వస్తాయి. It is called colonic screening by colonoscopy. దీంట్లో ఒక్కోసారి వర్చువల్ కొలనోస్కోపీ కూడా ఉంటుంది, కొలనోగ్రఫీ లైక్ అది కూడా చేస్తారు. But colonoscopy is ideal. High risk ఇండివిజువల్స్లో family history వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు 10 సంవత్సరాలకు ఒకసారి తప్పకుండా చేయించుకోవాలి.
కొలొరెక్టల్ క్యాన్సర్కు చాలా మటుకు సర్జరీ చేస్తాం. సర్జరీ చేసి ఏ పార్ట్ అయితే అఫెక్ట్ అయిందో దాన్ని తీసేసి మళ్ళీ జాయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఒకవేళ లోకల్ అడ్వాన్స్డ్ కొలానిక్ క్యాన్సర్ ఉన్నా, రెక్టల్ క్యాన్సర్ ఉన్నా ముందుగా నియోఅడ్జువెంట్ థెరపీ అని ఉంది ఈ రోజుల్లో, అది ఇస్తే మంచిగా ఉంటుంది. నియోఅడ్జువెంట్ అంటే డెఫినెటివ్ ట్రీట్మెంట్ సర్జరీకి ముందు కొన్ని కీమోథెరపీ వల్ల డౌన్ స్టేజ్ చేసి దాన్ని ఆపరబిలిటీ కూడా ఇంక్రీజ్ చేసి ఛాన్సెస్ ఆఫ్ లాంజివిటీ కూడా ఇంక్రీజ్ చేసి లోకల్ రికరెన్స్ రేట్స్ తగ్గించి సర్జరీ చేయడం మంచిది. నియోఅడ్జువెంట్ థెరపీలో మెయిన్గా రేడియేషన్ అండ్ కీమోథెరపీ ఉంటుంది. ఈ రోజుల్లో ఓరల్ ట్యాబ్లెట్స్ కెపాసిటీ అని వస్తాయి, 500 మిల్లీగ్రామ్స్ ట్యాబ్లెట్స్ అవి ఇస్తూ రేడియేషన్ ఇస్తారు. ఎస్పెషల్లీ రెక్టల్ క్యాన్సర్లో అబౌట్ 40 గ్రే 35 డేస్ వరకు ఈ ట్రీట్మెంట్ నడుస్తుంది. తర్వాత 2-3 వీక్స్ తర్వాత మళ్ళీ కొలనోస్కోపీ కానీ సిటీ స్కాన్ కూడా చేసి ఇంతకుముందు నియోఅడ్జువెంట్ థెరపీ ఇవ్వకముందు ఏ మాదిరిగా ఉంది ఈ క్యాన్సర్ పరిస్థితి, ఇప్పుడు ఎలా ఉంది, డిఫరెన్స్ ఎంత ఉంది, ఎంత వరకు ఈ క్యాన్సర్ తగ్గింది, పేషెంట్కి ఎంత ఉపయోగపడింది, తర్వాత కొన్ని కొన్ని ఫ్యాక్టర్స్ ఇనాపరబుల్గా ఉన్నవన్నీ ఇప్పుడు ఆపరబుల్ కన్వర్ట్ అయినా డౌన్ స్టేజ్ అయిందా డిసీజ్ అని తెలుసుకొని సర్జరీ చేయడం వల్ల పేషెంట్కి చాలా ఉపయోగం అండ్ క్యూర్ రేట్స్ కూడా బెటర్గా ఉంటాయి. జనరల్గా లైక్ ఎనీ అదర్ క్యాన్సర్ కొద్దిగా సరైన డైట్, సరైన వ్యాయామం, సరైన బాడీ వెయిట్ పెట్టుకోవడం, తర్వాత ఒకవేళ ఏమైనా రిస్క్ ఫ్యాక్టర్స్ అంటూ ఉంటే అవి లేకుండా చూసుకోవడం, ఫ్యామిలీ హిస్టరీ ఉంటే కనీసం 5 ఇయర్స్కి ఒకసారి కొలనోస్కోపీ, అది లేని వాళ్ళు 10 ఇయర్స్కి ఒకసారి కొలనోస్కోపీ చేయించుకోవడం మంచిది. అల్సరేటివ్ కొలైటిస్ లాంటి వ్యాధులు ఉన్న వాళ్ళు దురదృష్టవశాన చాలా అప్రమత్తంగా ఉండాలి. పీరియాడికల్గా కొలనోస్కోపీ చేసి అవసరం ఉన్న చోట బయాప్సీ కూడా తీస్తారు ఎండోస్కోపీస్.